నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ఏదో తెలియని భయం. ప్రస్తుత సమాజం చుట్టూ జరుగుతున్న విషయాలను చూస్తుంటే ఏదో కారణం లేని భయం వెంటాడుతుంది. రోజు న్యూస్ పేపర్ చదువుతున్నాం, అందులో ఎవరెవరికో ఏదేదో జరిగిందని చదువుతుంటాం. సమాజంలో ఏవేవో మార్పులు, గందరగోళాలు ఇలాంటి విషయాలు చూశాక మనం ఒంటరిగా వదిలివేయబడ్డామా, ఎవరు తోడులేరా, ఆదరణ లేదా అన్న సందేహం కలుగుతుంది. దాన్ని పోగొట్టుకోవడానికి ఏం చేయాలి? సమాజంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఉద్యోగం చేసే చోట కావచ్చు, కుటుంబంలో కావచ్చు, అనేక మార్పులు, వాటి వలన కొత్త సమస్యలు వస్తూ ఉంటాయి. మనం ఏమైపోతాం? రాగల కాలంలో మన పరిస్థితి ఏమిటి? రాగల ఐదేళ్లలో మనం ఎలా ఉంటాం? పదేళ్ల తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది? మనకు వయసు పెరుగుతోంది కదా అని ఒక భయం ఏర్పడుతుంది. కుటుంబాన్ని ఎలా నిర్వహిస్తాం అనిపిస్తుంది. దాన్ని తగ్గించుకోవడానికి మార్గం ఏమిటి? అంతా అయోమయంగా ఉంది. కాస్త ఆలోచిస్తే ఏదైనా ఒక మార్గం కనపడుతుందేమో. బహుశా అనేక మార్గాలు కూడా ఉండొచ్చు. లోకంలో ఎక్కడా నిజాయితీ లేదు, ఏదో అంతా తప్పుగా జరుగుతుంది అనిపిస్తూ ఉంటుంది. వాస్తవానికి అలాగే జరుగుతుంది. ఒక యథార్థ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇది కలియుగం. ఇక్కడ సత్యం, దానం, నిజాయితీ, మంచి అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఇవన్నీ చాలా తగ్గిపోయాయి. ఇలాగే ఉంటుంది, ఇవి ఇలాగే తగ్గిపోతాయి అని పురాణాల్లో రాయబడి ఉంది. పురాణాల్లో ఎలా రాయబడిందో అలాగే జరుగుతున్నాయి. అవే పురాణాల్లో వాటిని మనం ఎలా ఎదుర్కోవాలో కూడా రాసి ఉంది. పురాణాల్లో చెప్పినవన్నీ జరిగే తీరుతుందా? అలాగే జరగడం మన అనుభవంలో చూస్తూనే ఉన్నాం కదా. ఇవి ఇలాగే జరుగుతాయని చెప్పిన పురాణాలు మన భయాన్ని పోగొట్టుకోవడానికి పరిష్కారం కూడా చెప్పింది. కాబట్టి అందులో చెప్పిన వాటిని మనం ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. సత్యాన్ని గ్రహించాలి, వాస్తవాన్ని గ్రహించాలి. లోకంలో కలియుగ ప్రభావం వలన అనేక దోషాలు జరిగినా మనం సక్రమంగా నడుచుకోగలము అని పురాణాలు చెప్తున్నాయి. దీనికి ప్రతి వ్యక్తి నిజాయితీగా ఉండాలి. యోగం, ధ్యానం అలవాటు చేసుకోవాలి. ఏదో ఎలాగో కాలం గడిచిపోతుందిలే అనుకోకూడదు. ఏదో రకంగా బతికేశాం అనుకోకూడదు. మన చుట్టూ ఉన్నవాళ్ళు బతకడం లేదా, అలాగే మనం బతికేస్తే చాలదా, ఏదో రకంగా బతుకుతే అయిపోతుంది అనుకోకూడదు.
మొత్తంగా అందరికీ భయం కలిగినప్పుడు మనకు భయం వేస్తుంది. అందులోంచి బయటపడడానికి ఇతరుల కంటే కాస్త భిన్నంగా జీవించడం అలవాటు చేసుకోవాలి. మనలో ఈ భయాలను తట్టుకునే శక్తిని మనమే కల్పించుకోవాలి. ఈ మధ్యకాలంలో ఏవో కొత్త జబ్బులు వచ్చాయి. దాన్ని తట్టుకోవడానికి కషాయాలు తాగాం, ప్రాణాయామం చేసాం, వ్యాధి నిరోధక టీకాలు వేసుకున్నాం. ఆ రకంగా దాని నుంచి బయటపడ్డాం. అలాగే ఈ భయం నుంచి బయటపడ్డానికి క్రమ పద్ధతి గల జీవనం సాగించాలి. ధ్యానం, యోగా అభ్యాసం చేయాలి. నిజాయితీగా ఉండాలి. త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలి. జాలి, దయ అలవాటు చేసుకోవాలి. మన జీవితంలో ఇవన్నీ సహజమైన లక్షణాలుగా మారిపోవాలి. ఇంకొకటి, మనకంటే బలవంతుడు ఒకడు ఇవన్నీ చేస్తున్నాడు. లోకంలో మంచి శక్తులు, చెడు శక్తులు అనేకం ఉన్నాయి. వాటిని చూసి మనం భయపడుతున్నాం. కానీ అవే లోకంలో పెద్ద శక్తులు కావు. లోకాన్ని మంచి మార్గంలో నడిపేందుకు భగవంతుడున్నాడు. ఆయన అన్నింటికంటే పెద్ద శక్తి. ఆయన వాటిని చూస్తూ ఊరుకోడు. ఎప్పుడు దాన్ని సరిచేయాలని సంకల్పిస్తాడో అప్పుడు అన్నిటినీ సరిచేస్తాడు, ఖచ్చితంగా రక్షిస్తాడు. అందువల్ల ఈ దుష్టశక్తులను చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఈ నమ్మకం, విశ్వాసం లేకపోతే దేన్ని చూసినా భయపడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ శక్తుల నుంచి కంట్రోల్ చేసే భగవంతుడనే శక్తిని మనం విశ్వసించాలి. అక్కడక్కడ భగవంతుడు లేడు లేడు అని చెప్తూ మనకేదో కొత్తగా నేర్పించడానికి ప్రయత్నం చేస్తారు. ఆయన లేడు అని అనుకున్నామంటే మనలో ఒక భయం పెరుగుతుంది. అలా భయంలో ఉన్నప్పుడు ఎవరు ఏది చెప్పినా వినడానికి సిద్ధంగా ఉంటాం. ఆ సమయంలో ఇలా దుష్ప్రచారం చేస్తూ మనల్ని దారి మళ్లిస్తూ ఉంటారు. కానీ భగవంతుడున్నాడు అని నమ్మితే, ఆయన శ్రీపాదాలే శరణం అని విశ్వసిస్తే, ఆ విశ్వాసం మన లోపల మనకు ఒక శక్తిని ఇస్తుంది. మంచివారితో స్నేహం పెంచుకోవాలి. మనం ఒంటరిగా ఉంటే ఋషులలాగా మంచి శక్తి కలిగి ఉండాలి. కానీ ప్రస్తుత సమాజంలో ఆ అవకాశాలు లేవు. కాబట్టి సత్సంగం, మంచి స్నేహం కలిగి ఉండాలి. అప్పుడు మనలో ఉన్న ఒంటరితనం పోతుంది. మనలో ఎప్పుడైనా ఒక పిసర నమ్మకం తగ్గితే మిగిలిన వాళ్ళ మాటల వల్ల, చేతల వల్ల ఆ నమ్మకం మళ్ళీ పెరుగుతుంది. ఇందులో మనం ఆచరించాల్సిన విషయాలు మూడింటి గురించి చెప్పుకున్నాం. ఒకటి, యోగా, ధ్యానం అలవాటు చేసుకోవాలి.
రెండు, ఈ దుష్టశక్తుల కంటే పెద్దదైన భగవంతుడిని నమ్మడం, ఆయన దగ్గర భక్తి చేయడం. మూడు, మంచివారితో స్నేహం చేయడం. ఇది కలియుగం ఈ కాలంలో ఇలాగే జరుగుతుంది అని పురాణాలు చెప్పాయి. ఎప్పుడైతే పురాణాల్లో చెప్పినట్టు జరుగుతున్నాయో అప్పుడు ఆ పురాణాలు చెప్పిన పరిష్కారాలు కూడా సరి అయినవే అని బోధపడుతుంది. కాబట్టి మనం ఈ విషయాలను పాటించడం వలన మనలో ఏర్పడే భయాలను కొంతవరకు పోగొట్టుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.